నెల్లూరు నగరంలోని పదహారవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు గురుకృష్ణ జన్మదిన వేడుకలు మంగళవారం చిల్డ్రన్ పార్క్ రోడ్లో బాణా బంధు బంధుమిత్రులతో స్నేహితులతో ప్రజల మధ్యన ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసురెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి గురుకృష్ణకు జన్మదిన శుభాకాంక్ష తెలిపారు అనంతరం శ్రీనివాసు రెడ్డి చేతుల మీదుగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు గురుకృష్ణ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలంటూ భవిష్యత్తులో ఉన్నత పదవులను అలంకరించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానని శ్రీనివాసురెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అంచుడు శ్రీనివాసులు నాయుడు లారీ అసోసియేషన్ నాయకులు నారాయణ పాసం మల్లికార్జున పాసం నవీన్ సాయి అల్తాఫ్ క్రాంతి బంధువులు స్నేహితులు శ్రేయాభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు తెలుగుదేశం పార్టీ నాయకుడు వారి తమ్ముడు గురుకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా వారు నూరు నీళ్ళు నూరేళ్ళు సుఖ సంతోషవంత ఉన్నారని ఆ భగవంతుని కోరుకుంటూ ఆ సాయినాథుని కోరుకుంటూ వారు ఇప్పుడు పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాను అప్పుడప్పుడు కూడా ఇలా ఫంక్షన్ జరుపుకోవటం చాలా మంచి దాని పరిణామం ఎందుకంటే అందరం స్నేహం అందరూ అందరూ కలుసుకొని ఒక ఆనందంగా స్నేహాన్ని పోల్చుకునేటువంటి టైం కూడా ఇది ఈరోజు చూసే వాళ్ళ స్నేహితులందరూ కూడా అంతా కూడా పైన అరేంజ్ చేయడం చూస్తే ఆ స్నేహం అది కలకాలం ఉండాలని కూడా నేను కోరుకుంటున్నా రాజకీయాలనేది పక్కన పెడదాం అవి ఎలక్షన్ వరకు ఎలక్షన్ అయిన తర్వాత అందరం కూడా ఒకటే అజెండా మన ప్రాంతాన్ని బాగుండాలి మన ప్రాంతంలో మన ప్రజలు బాగుండాలి గురుకృష్ణ జన్మదిన సందర్భంగా మా యొక్క స్నేహితులు మా మామ శ్రీనివాసరెడ్డి గారితో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు ప్రత్యేకించి ఆయన పుట్టినరోజుని చాలా గొప్పగా శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో జరుపుకోవడం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమందికి చీరల పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది అంటే కొంతమంది ఏదైతే ఉందో ఆ పుట్టినరోజుని వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో జరుపుకునేటువంటి అనువైతులు ఉన్నా పది మందికి మనం ఉపయోగపడాలి పది మందికి మనం సహాయం చేయాలనేటువంటి సదుద్దేశంతో అందరు ముందు జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇటువంటి మరెన్నో పుట్టినరోజులు గురువు జరుపుకోవాలని ఆయన్ని దేవుడు ఆయుర్ ఆరోగ్యాలతో కూడా కాపాడాలని చెప్పాడని చెప్పి మరొకమారు తెలియజేస్తూ మరొకమారు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా మరొక మరొకరికి మా బంధువులకి మా అన్నలకి మామూలుకి అందరికీ